Hi guys, welcome back. So ఈరోజు ఏం చేస్తున్నామంటే మా తిరుపతి experience షేర్ చేసుకుంటున్నాం అనమాట. ఎవరు చెప్తారు? ఎందుకలా స్టార్ట్?
అత్తకి కొత్త కదా, కానీ
యా,
అదే కదా
అలవాటైతే బాగా చెప్పుద్ది. నువ్వు చెప్పు శైలు, ఎక్స్ప్లెయిన్ చెయ్యి మన ట్రిప్ ఎలా గడిచింది.
నిజంగా.
ఓకే, సో యాక్చువల్లీ నిన్న ఈవినింగ్ మేము పైకి ఎక్కడం స్టార్ట్ చేసాము శ్రీవారి మెట్ల మీద.
5:30కి స్టార్ట్ చేసాం.
And 2 hours 2 hours పైకి
2 hours
అసలు ఎప్పుడు స్టార్ట్ అయ్యాని చెప్పు.
రీచ్. ఓకే, 5:30 అవన్నీ చెప్పాలంతా మళ్ళీ.
ముందు రోజు
సో ముందు నిన్న 5:35 ఈవినింగ్కి మేము ఎక్కడం స్టార్ట్ అయ్యాము. ఆల్మోస్ట్
తిరుపతి 3 o'clock reach అయ్యాము. ఫ్రెష్ అయ్యి 5 o'clock Srinivasa Mangapuram వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని 5:35కి శ్రీవారి మెట్లు ఎక్కడం స్టార్ట్ చేసాము. అక్కడ నుంచి పైకి వెళ్ళేసరికి 7:30. అక్కడికి వెళ్ళి ఫ్రెష్ అవ్వలేదులే మనం,
సో
ఫ్రెష్
తల
ఫ్రెష్
అవ్వడానికి ఇంకా మేమేమి రూమ్స్ అవన్నీ బుక్ చేసుకోకుండా ముందు ప్లాన్లోనే డైరెక్ట్గా మెట్లెక్కేసి స్వామివారి దర్శనానికి వెళ్దామనే ప్లాన్లోనే అలానే వచ్చేసాం అనమాట.
ఏం తీసుకోలేదు.
టికెట్స్ కానీ కంకణాలు కూడా వేయించుకోలేదు.
వేయించుకోలే.
ఇక తీసుకెళ్ళిన మా కజిన్ తీసుకొచ్చిన యాపిల్స్ ఉన్నాయి, అవి తినేసి ప్రసాదం తిందాం అనుకున్నాం, దొరకలేదు. సరే అని ఇంకా దర్శనానికి వెళ్ళిపోయాం. లక్కీగా మేము వెళ్ళిన టైంకి 9కి వెళ్ళాం లోపలికి. అక్కడ ప్రసాదాలు ఇస్తున్నారనమాట. సో అది తినేసి ఇంకా అక్కడ స్క్రోల్ చేస్తూ ఉంటారు కదా, రూమ్లోకి పంపిస్తారు కదా, ఆ టైంలో
దాన్ని కంపార్ట్మెంట్లోకి వెళ్ళగానే లాక్ చేసేసారు. నెక్స్ట్ ఆ బోర్డు మీద ఏం రాశారు, ఈరోజు 4th evening 9:30కి ఇచ్చారు ఎస్టిమేషన్ టైము.
అంటే మేము థర్డ్ వెళ్ళాము కదా,
కానీ 5 అవర్స్లో దర్శనం అయిపోయింది.
ఎంత చక్కగా అయిపోయిందంటే మళ్ళీ ఆ విమాన వెంకటేశ్వర స్వామి ఉంటారు కదా, అక్కడ ఇంచుమించుగా
1:15కి వచ్చేసాం.
40 minutes కూర్చున్నాము,
45 minutes కూర్చున్నాం. అంత టైం స్పెండ్ చేసాం అనమాట టెంపుల్లో. చాలా మంచి పాజిటివ్ వైబ్స్ వచ్చాయి అసలు.
లాస్ట్ గుడి క్లోజ్ చేసేటప్పుడు ఇంకా బయటకు వచ్చాం. లాస్ట్ మేమే వచ్చి ఏడుకొండల మీద శ్రీవారిని మేల్కొలుపు సుప్రభాత స్టార్ట్ అయింది.
బయటకు వచ్చాము.
అది విని అక్కడ కూర్చొని చిన్నగా
అది విని ఇంకా మేము రూమ్స్ ఏం తీసుకోలేదు కదా, అలా అంటే మార్నింగ్ కిందకి రావడానికి వెహికల్స్, మళ్ళీ మేము ముగ్గురం లేడీస్ కదా, సో వెళ్ళొచ్చు కానీ కొంచెం టైం స్పెండ్ చేసి అలా స్వామివారి సన్నిధిలో ఉందామనేసి అక్కడ స్పెండ్ చేసి ఇంకా వెంటనే వెహికల్స్ ఎక్కుతామని బస్ స్టాప్కి వచ్చాము. అక్కడ బస్సెస్ కనిపించలేదు అనమాట. ఒక బస్ కనిపించింది, ఎక్కాము, సీట్లు ఖాళీ లేవని చెప్పేసి దిగేసి
షేరింగ్ జీప్స్ ఉంటాయి కదా, దానిలో వచ్చేసాం.
ఇంకా
జీప్
రూమ్కి వెళ్తే మళ్ళీ నిద్రపోతాము అని చెప్పేసి అమ్మవారి టెంపుల్, పద్మావతి అమ్మవారి
పద్మావతి
పద్మావతి టెంపుల్.
టెంపుల్ 6కి అలా వెళ్ళిపోయాము.
అమ్మవారి టెంపుల్కి వెళ్ళి మార్నింగ్
మంచిగా చక్కగా దర్శనం అయింది. చేసుకొని ఇంకా ఫైనల్గా రూమ్కి వచ్చేసి ఫ్రెష్ అయ్యి ఒక 2 hours నిద్రపోయి మళ్ళీ
ఇప్పుడు ఈ ఆడోళ్ళు బయటపడ్డారు అనమాట, ఆడోళ్ళలో ఉన్న హ్యుమానిటీ.
ఆడోళ్ళ హ్యూమానిటీ ఆడోళ్ళు అన్న క్యారెక్టర్ బయటపడుతుంది.
హ్యుమానిటీ అన్నారు, టాలెంట్.
ఇప్పుడు చీరల షాపింగ్కి వెళ్ళాలంట. సో అలా
తిరుపతిలో లోకల్లో ఎప్పుడు తిరగలేదు, ఎప్పుడు టెంపుల్కి వెళ్ళడము, దర్శనం చేసుకోవడం, వెంటనే వెళ్ళిపోవడం అనమాట.
తిరుపతిలో
యాక్చువల్గా మాకు 2 డేస్ ప్లాన్ ఉంది. ఆ 2 డేస్లో ఒక్క రోజులోనే అయిపోయింది. అసలు మేము ఈ టైంకి నేను దిగను కూడా దిగలేదు తిరుపతిలో. ఆ టైంకి అసలు అన్నీ కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా 2 అవర్స్ టైం ఉందనమాట. 2:30కి అప్పటికప్పుడు బుక్ చేసుకున్నాము.
ఇన్ the జర్నీలో ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ప్రతిసారి వచ్చిన VIP break darshanam are 300 rupees ticket మీద వచ్చేటోళ్ళము. అప్పుడు కన్నా కానీ ఇప్పుడు వెళ్ళిన సర్వదర్శనంలో చాలా అంటే చాలా బాగా దర్శనం జరిగింది.
ప్రశాంతంగా
అసలు
చెప్పాను కదా, ఇంత తొందరగా మా దర్శనం కంప్లీట్ అవుతుందని అస్సలు అనుకోలేదు.
చాలా బాగా జరిగింది దర్శనం. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు ఏమీ బుక్ చేసుకోకుండా డైరెక్ట్గా అసలు ఎవరిని ఎంక్వైరీ చేయొద్దు.
గైస్
మీరేమనుకున్నారు ఇంటి దగ్గర టెంపుల్కి స్వామివారి దర్శనం చేసుకోవాలి అని మైండ్లో పెట్టుకొని వెళ్ళిపోండి.
ఎంతసేపు అవుతే అంతసేపు ఇంకా క్యూలో ఉండిపోతే
మేమైతే వన్ డే ఫుల్గా 12 అవర్స్ ఏంటి 24 అవర్స్ అయినా
ఎక్స్పెక్ట్ చేసాము.
సర్వదర్శనం లైన్లో ఉందాం అనుకున్నాం.
సర్వదర్శనంలో లైన్లో ఉందామనే వెళ్ళాము. ఎగ్జాక్ట్గా మొత్తం ఒక 5 అవర్స్లో కంప్లీట్ అయిపోయింది.
5 అవర్స్లో బయటకు వచ్చేసాము.
5 అవర్స్లో కూడా మనం నడిచింది ఏమీ లేదు. దాన్ని కంపార్ట్మెంట్లో 4 అవర్స్ అక్కడే కూర్చోబెట్టేశారు.
3 అవర్స్ కంపార్ట్మెంట్లోనే ఉన్నాం.
4 అవర్స్ 9:15 to అది లాస్ట్ హాఫ్ అన్ అవర్ డైరెక్ట్ ఇక దర్శనానికి ఎక్కడ ఆగలేదు, వెళ్ళిపోయి దర్శనం చేసుకొని వచ్చేసాం.
3 ఇంకా మూమెంట్ వచ్చింది.
ఇప్పుడు ఫ్రెష్ అయ్యి ఇంకా బస్ టైం అవుతుందన్నమాట. 2 బుక్ చేసుకున్నాం.
ఓకే, మాకు హైదరాబాద్ టైం అవుతుంది, వందే భారత్ 3 o'clock.
అయితే ఇంకొక 1 అవర్ టైం ఉంది.
ఓకే,
తినేసి ఇక్కడ ఒక చీరల షాప్ ఉందన్నమాట. సో శ్రావణ మాసం రేపు ఫ్రైడే వస్తుంది కదా, ఒకసారి మనకి చీరలు తీసుకునే ఇంట్రెస్ట్ లేకపోయినా చీరలకి మనం చూసే ఇంట్రెస్ట్.
చీరలు
అది నా డైలాగ్. చీరలు చూసే ఇంట్రెస్ట్ కన్నా చీరలు వీళ్ళని చూడాలని ఇంట్రెస్ట్ బాగా ఉంటుందేమో. అందుకే ఎక్కడికెళ్ళా చీరలు చీరలు చీరలని వీళ్ళు పట్టుకుంటారు, కొనేది లేదు ఏం లేదు, చూడటానికైతే కావాలి.
కొనేది
సో
సో
ఎక్స్పీరియన్స్ చేద్దాం.
అండ్ మా ఎక్స్పీరియన్స్లో ఇంకొక విషయం చెప్పాలనుకున్నాను. అంటే పిల్లలతో రాలేదు కదా, అదొకటి సేవ్ అనమాట. సో పిల్లలు ఉండి వాళ్ళని తీసుకొచ్చినట్లయితే కొంచెం ఇబ్బంది పడతారు ఇలా రావడం అనేది. సో ఎవరైతే ముందుగా ప్రిపేర్ అయ్యి మేము వెళ్ళగలము, ఎంతసేపు అయినా సర్వదర్శనంలో స్పెండ్ చేయవచ్చు అనుకునే వాళ్ళు ఈజీగా ఇలాంటి దర్శనానికి వెళ్ళొచ్చు అనమాట. సో చాలా చక్కగా అయిపోయింది ఫైనల్గా అయితే. ఇక మేము కిందనే ఫ్రెష్ అయ్యి వెళ్ళిపోయాం కాబట్టి వెంటనే దర్శనానికి అయితే వెళ్ళిపోయాం. ఒకవేళ అలా కుదరని వాళ్ళు పైన వాష్రూమ్స్ కూడా ఉంటాయి, చాలా నీట్గా ఉన్నాయన్నమాట. ఇక పైకి మేము లగేజ్ అయితే ఏం తీసుకెళ్ళలేదు, కానీ ఫోన్స్ అయితే లోపలికి ఎలో చేయరు కదా. సర్వదర్శనం క్యూలోకి వెళ్ళిన తర్వాత చెకింగ్ కౌంటర్ వస్తుంది కదా, అక్కడే కలెక్ట్ చేసుకుంటారు. మేమైతే లగేజ్ ఏం తీసుకెళ్ళలేదు, కిందే పెట్టేసి వెళ్ళాము. ఇక ఫోన్లు ఉంటాయి కదా, అవి ఎలో చేయరు, అందుకని ఇంకా కౌంటర్లో సబ్మిట్ చేసాము. ఒకవేళ మనం లగేజ్ ఉందనుకోండి మన దగ్గర, అది కూడా తీసుకుంటారు. ఇక మనం ఎక్కడైతే దర్శనం కంప్లీట్ చేసుకుని బయటకు వచ్చేస్తామో అక్కడికి దగ్గరలో మళ్ళీ అక్కడికి షిఫ్ట్ చేస్తారనమాట మన లగేజ్ని, అక్కడ కలెక్ట్ చేసుకోవాలి. ఇలా మేము ఫస్ట్ టైం వెళ్ళాము కాబట్టి experience చేసాము. మా experience కొంతమందికైనా యూజ్ అవుతుందని చెప్పి ఇలా షేర్ చేస్తున్నాను. ఇక చీరలు చూద్దామని వెళ్ళాం కదా, అక్కడైతే కలెక్షన్ చాలా బాగుంది, నచ్చింది కూడా. కొన్ని కొన్ని నచ్చినవి ఇలా ఓపెన్ చేసాము. ప్రైస్ వచ్చేసి 8,000 నుంచి ఉన్నాయన్నమాట. అంటే మేము చూసింది 8,000 నుంచి చూసాము. సో ఫైనల్గా ఏమీ తీసుకోలేదన్నమాట, కానీ కలెక్షన్ అయితే బాగుంది అనిపించింది. ఇంకా కొన్ని షాప్స్ ఎక్స్ప్లోర్ చేద్దామని బయటకు వచ్చేసాము. కానీ కొంచెం డిస్టెన్స్ అంట, మాకు మేము స్టే చేసిన హోటల్ కన్నా కొంచెం దూరం అంట. అయితే మేము బస్ బుక్ చేసుకున్నాం కదా 2 o'clockకి, ఇప్పుడేమో 1 అవుతుంది. ఇంకా లంచ్ కూడా చేయలేదు కదా, సో అది చేసి ఇంకా అక్కడికి వెళ్ళేసరికి ఇంకా ఫుల్గా టైం అయితే అయిపోతుందని చెప్పేసి ఇంక ఇంతటితో స్టాప్ చేసాం.
తిరుగు, కారు కనిపించలేదు, ఇలా పట్టుకోవాలి కార్కి, బస్సు.
ఓ Fresh bus snacks.
ఇంకా 2 o'clock అయితే ఫ్రెష్ బస్కి బుక్ చేసుకున్నాం. ఎక్కగానే స్నాక్స్ ఇచ్చారు. ఇంకా మా ఫాలోవర్ అంట మమ్మల్ని చూసి గుర్తుపట్టి హాయ్ చెప్తూ ఉంది. ఎగ్జాక్ట్గా 8కి బెంగళూరుకి అయితే రీచ్ అయిపోయాం. ఇక ఫుల్ వర్షం పడుతుంది.
ఇక
ఇక ఆ బస్ని అయితే కేఆర్పురం స్టాప్ దగ్గర దిగేసి మెట్రో అయితే ఎక్కేసాం. అవును, ఇంతకీ మేము చూసిన శారీ షాప్ నేమ్ చెప్పలేదు కదా. ఇది బస్ స్టాండ్కి దగ్గరలో 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. మేము బుక్ చేసుకున్న హోటల్ కూడా బస్ స్టాండ్కి ఆపోజిట్లోనే. నియర్ బై షాప్స్ ఏమున్నాయని సెర్చ్ చేస్తే పరిణయ సిల్క్స్ అని ఒక షాప్ కనిపించింది. జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లోనే కనిపించేసింది. అందుకని ఇంకా ఆటో బుక్ చేసుకొని షాప్కి అయితే వెళ్ళి, అయితే మేము తీసుకునే ఉద్దేశం లేదు, ముందే చెప్పాం కదా, ఎక్స్ప్లోర్ చేద్దామనేసి ఇంకా వెళ్ళామన్నమాట. ఇక మెట్రో స్టేషన్కి పిక్ చేసుకోవడానికి మా వారు వచ్చారు. ఇంటికి వెళ్ళేసరికి 8:45 అయిపోయింది.